నా పేరు జమున, మా అక్క పేరు విజయ, మా ఆయన పేరు విశ్వనాథ్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నాలుగోసారి ఇక్కడికి వచ్చాను. మా అమ్మ నాన్న పేరు మీద మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి మాకు తోచిన సహాయం చేశాము.
నా పేరు Vishwanath, retired doctor from NMDC Apollo hospital. నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇక్కడికి పెద్దలకు అన్నదానం చేయాలంటని వచ్చాము. ఈ పుణ్యలింగేశ్వర స్వామికి విజిట్ చేశాము. జ్యోతిర్లింగాలు దర్శనం కూడా అయింది. ఇవన్నీ చూస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ టైం వచ్చిన దీనికైనా ఇప్పుడు చాలా మంచిగా డెవలప్మెంట్స్ శంకర్ గురూజీ గారు చేశారు. ధన్యవాదాలు మేము చేస్తున్నాము.
అమ్మ నాన్న ఆశ్రమం మేము ఫోర్త్ టైం విజిట్ చేస్తున్నామండి. సో బేసికలీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి బాగా జరిగాయి. సో థర్డ్ ఫ్లోర్లో ఫర్ ఫీమేల్స్, సెకండ్ ఫ్లోర్లో ఫర్ మేల్స్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో బేసికలీ హాస్పిటల్ ఉంది. సో సెకండ్ ఫ్లోర్ అండ్ third ఫ్లోర్కి ఏవైతే ట్రీట్మెంట్స్ కావాలో హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ డెవలప్మెంట్ వైజ్ ఎంటైర్ ఆశ్రమము బాగా డెవలప్ అవుతుందండి. Every year it's growing drastically.
Bhairava రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంత రుద్రాయ వీర రుద్రాయ రుద్ర రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండ రుద్రాయ ప్రచండ రుద్రాయ తాండ రుద్రాయ సూర రుద్రాయ వీర రుద్రాయ భావ రుద్రాయ భీమ రుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ రసతల రుద్రాయ తలతల రుద్రాయ పాతాల రుద్రాయ నమో నమః.
మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.